వక్రతుండ మహాకాయం కోటిసూర్య సమప్రభం నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్య సర్వ శాంతాకారం భుజగసేనం పద్మనాభ సురేశం విశ్వాకార గణసదృశ మేఘవర్ణ శుభాంగం లక్ష్మీకాంతం కమలనయన విజ్ఞానగమ్యం వందే విష్ణు భవభయ సర్వలోకైకనాథం. జనవరి 1 అంటే ఆంగ్ల సంవత్సరాది. ఆంగ్ల సంవత్సరాదికి దేవరాయ భక్తి దేవరాయ ఛానల్ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ సంవత్సరం అంతా కూడా జనవరి నుంచి అందరికి కూడా మిశ్రమ ఫలితంగానే ఉంటుంది, ఇబ్బంది అంటూ ఏమీ ఉండదు. కానీ జనరల్గా మనం ఆంగ్ల సంవత్సరాలని దాని ప్రకారంగా మనం ఫాలో అవ్వకూడదు. అది ఇంగ్లీష్ సంవత్సరాది. మన సంవత్సరాది అంటే కూడా ఉగాది అంటే మార్చి నుంచి స్టార్ట్ అవుతుంది. ఈ గ్రహాలు మారినా కూడా ఏది మారినా కూడా మార్చి నుంచే అందరి జాతకాలు కూడా మారుతాయి. ఆదాయాలు కూడా అప్పటి నుంచి తెలుసుకుంటాం. ఇప్పుడు మనం దీని గురించి తెలియాలంటే ఈ సంవత్సరాలు ఇప్పటికి మనకి డిసెంబర్ 16 నుంచి మనం ఈ ధనుర్మాసం ప్రారంభం చేస్తాం. ఈ నెల రోజులు కూడా ధనుర్మాస వ్రతం చేస్తూ ఉంటాం. అట్లాగే ఆంగ్ల సంవత్సరాల పండగ కూడా ఇంగ్లీష్ వారైనా సరే ఇప్పుడు మన వాళ్ళందరూ కూడా ఈ జనవరి 1 అనగానే గుళ్ళకి వెళ్ళటం, కేకులు కట్ చేసుకోవటం, సరదాగా పండగ చేసుకుంటున్నారు. కానీ ఇది చేసుకోవటం తప్పేం లేదు. కానీ అందరికీ కూడా చెప్తుంది ఏంటంటే ఇది దీని ప్రభావం అందరూ దీని గురించి జనవరి నుంచే జాతకాలు మారిపోతాయేమో, మన రాశులు మారిపోతాయేమో, ఆదాయాలు ఎలా ఉంటాయో తెలుసుకోవాలి కుతూహలంగా ఉన్నారు. కానీ అది కుతూహలం అనేది మనం ఉగాది నుంచే స్టార్ట్ చేసుకోవాలి. అప్పుడే మన గ్రహకూటం అంతా మారిపోతూ ఉంటుంది. ఎవరికి ఏ రాశి వాళ్ళకి ఎలా ఉండాలో అప్పుడే మనకు తెలియజేస్తుంది. అంతేగాని అంటే అప్పటికి సంక్రమణం మారిపోతుంది. మకర సంక్రాంతి అంటే ఉత్తరాయణం ప్రారంభమవుతుంది. అప్పటి నుంచే మనకి యూనివర్సల్ గా రవి సంక్రమణ జరుగుతుంది. కాబట్టి అందరికీ కూడా జాతకరీత్యా ప్రభావం ఎలా ఉంటుందో తెలుసుకోగలుగుతాం. కానీ ఇప్పుడు మాత్రం ప్రజెంట్ ఈ సంవత్సరం ఎలా ఉంటుంది, ఏ ఏ రాశులకు ఎలా ఉంటుంది తెలుసుకుందాం. తదుపరి వృషభ రాశి. ఈ వృషభ రాశి వాళ్ళకి ఈ రాశి వారికి ఈ సంవత్సరం అంతా కూడా సుఖ సంతోషాలతోనే ఉంటారు. ఆర్థికంగా ఇబ్బంది అంటూ ఉండదు. శరీర ఆరోగ్యం మాత్రం కొంచెం కుదుట పడుతుంది, ఇబ్బందులు ఏమి ఉండదు. ఇబ్బంది లేకుండానే కాలం గడిచిపోతూ ఉంటుంది. అన్ని విధాలా బాగానే ఉంటుంది. కానీ అప్పుడప్పుడు అధైర్యం తెచ్చుకుంటారు. మేము ఏం చేయలేమేమో, ఇంకేం చేస్తామో, అయిపోయింది అన్న ఫీలింగ్ కూడా వస్తూ ఉంటుంది. అలాంటి రాకుండా కొంచెం మనోధైర్యంతో ఉండండి. దైవ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉండండి. ఈ రాశి వాళ్ళు కృత్తిక రోహిణి మృగ నక్షత్రం వాళ్ళు ఈ రాశి వాళ్ళు అవుతారు. ఇందులో కూడా చూడండి, కృత్తికా నక్షత్రం, మృగ నక్షత్రం, యాదవ నక్షత్రం వాళ్ళకి జనరల్ గా జరిగేది ఏంటంటే రోహిణి మృగ నక్షత్రం వాళ్ళకి దోషం బాగా ఉంది. ఈ దోషాన్ని గ్రహించండి, గ్రహించి దానిలో పరిహారం చేసుకోండి. ఎందుకంటే మృగశిర వారికి కళ దోషం బాగా ఉంటుంది. ప్రతి విషయంలో భార్యాభర్తలు కొట్టుకోవటం, ఇబ్బందులు పడ్డ అధికంగా కనపడుతూ ఉంటుంది, విడిపోవటం కూడా జరుగుతూ ఉంటుంది. అందుకని జాగ్రత్త వహించండి. అలాగే ఈ రోహిణి నక్షత్రం వాళ్ళకి ఆరోగ్యంలో చికాకు అధికంగా కనపడుతుంటే మానసిక ఒత్తిడి పెరుగుతుంది, ఏదో తెలియని ఆవేదన అధికంగా ఉంటుంది. అందుకని వీళ్ళు జాగ్రత్తగా ఉండాలి. అంటే కృత్తికా నక్షత్రం వాళ్ళకి వచ్చేటప్పటికైతే వాళ్ళు అన్ని విధాలు కూడా చదువుల్లో బాగానే చదువుతారు, ఉద్యోగాలు వస్తే గాని ఆరోగ్య సహకరించదు. ప్రతి ఒక్కరికి ఆరోగ్యం మహాభాగ్యం కదా, అది లేకపోతే మనం ఏం చేయగలం? అందుకని ప్రతి ఒక్కళ్ళు కూడా జాగ్రత్తగా మలుచుకోండి. అన్ని విధాలు బాగుంది వృషభరాశి వాళ్ళకి. ఈ వృషభ రాశి వాళ్ళు చేసే పని మీద ఆశ పెట్టండి. అది ప్రతి విషయంలో చేదూరుస్తారు. చేసేటప్పటికి చేసామా లేదా అని ఆలోచన లేకుండా దాన్ని పరివర్తన చేయకుండా సగం చేసి వదిలిపెట్టిపోతూ ఉంటారు. ఎందుకంటే సామెత ఉంది, జడివాన మీద వాన కురిస్తే అలా వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట. అట్లాంటిది వృషభ రాశి. ఈ రాశి వాళ్ళకి జాగ్రత్తగా చేసుకున్నట్లయితే వీళ్ళు మంచి ఫ్యూచర్ ఉంది, అన్ని విధాలు బాగుంటారు. కానీ ఈ రాశి వాళ్ళకి నక్షత్రాలు కొంతమందికి కొన్ని ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. ఇబ్బందులు వచ్చినప్పుడు జాగ్రత్త పడండి, అన్ని విధాలు బాగుంటాయి. వివాహం కాని వాళ్ళు కూడా వివాహ ప్రయత్నాన్ని గట్టిగా చేసుకోండి. ప్రయత్నం మనం చేయకుండా ప్రయత్నం పెళ్లి కాలేదని అవ్వదు కదా. ఏదైనా సరే మానవ ప్రయత్నం ఉండాలి. మానవ ప్రయత్నం చేసినట్లయితే అన్ని విధాలు కూడా భగవంతుడు మనకు సహకరిస్తాడు. ఎప్పుడు దైవానుగ్రహంతో ప్రతి పని కూడా సాధించగలుగుతాం కాబట్టి ఇబ్బంది అంటూ ఉండదు. ఈ విశ్వాసాలు చక్కగా నిత్యము ఒక దేవాలయానికి వెళ్ళటం, స్వామివారిని చూడటం, పుణ్యక్షేత్రం దర్శించుకోవటం చేయండి. అన్ని విధాలు బాగుంటుంది. అప్పుడప్పుడు దాన కూడా చేస్తూ ఉండండి. పిల్లలు మాత్రం చదువుల్లో రాణిస్తారు, కానీ పై చదువులకు వెళ్ళాలని ఆలోచన అయితే ఉంటుంది. కానీ వెళ్ళాలని ఆలోచన వచ్చినప్పటికీ కూడా దాన్ని తొందరపడి నిర్ణయంగా ఆలోచించి చేద్దాంలే అనే బద్ధకంతో పక్కకు పెట్టేస్తూ ఉంటారు. అది అది తెలుసుకోండి. ఎందుకంటే ఇబ్బంది అనేది సహజమే. ఈ మృగశిర వాళ్ళకి, రోహిణి వాళ్ళకి, కృతిక వాళ్ళకి కొంచెం దోషాలు ఉన్నాయి. ఈ దోషాలు ఉన్నప్పుడు ఈ దోషాలు రెమెడీ చేసుకొని ఏ పరిహారం చేసుకోవాలి అనే ఒక సిద్ధాంతం అడిగి దాని ద్వారా వెళ్ళండి. పెడితే మాత్రం మంచి ప్రతిగా ఉంటుంది, అన్ని విధాలా బాగుంటుంది. తెలియకుండా గోతులో దూకినట్టు ఇప్పుడు తెలుసుకోవటం వల్ల నష్టం లేదు కదా. ప్రతి రాశి వాళ్ళు ఏ నక్షత్రం ఎలా ఉంటుంది, ఈ దోషం ఉంది మాకు. కొంతమంది ఏం చేస్తారు, హాస్పిటల్స్ పోసేస్తూ ఉంటారు మనీ అంతా. హాస్పిటల్కి పోసేస్తే ఉపయోగం ఏంటి? మనకి ఏదో దోషం ఉందేమో, ఆ దోషం చేసి మళ్ళీ ఇబ్బంది పడుతున్నాం తెలుసుకొని దాని దగ్గర రెమెడీ చేసుకొని మనం ట్రీట్మెంట్ చేయించుకుంటే సక్సెస్ఫుల్ గా ఉంటుంది. అంతేగాని తొందరపడి అవలేదు అవలేదు అనుకుంటూ మనీ వేస్ట్ చేసుకోవటం అనేంత కోసం ఇంకోటి లేదు. ఏదైనా సరే జాతకం అనేది మనిషికి కాలమాన చక్రం, ఇది మనిషికి కాలజ్ఞానం అన్నమాట. దీని గురించి తెలుసుకుంటే మాత్రం అంతా ఇంత కాదు. ప్రతి ఒక్కరు తెలుసుకోండి, తెలుసుకొని ముందు నడవండి. అన్ని విధాల విశ్వాసాలకి అన్ని విధాలు కూడా సహకారం ఉంటుంది. బంధువులు మంచి పేరు కలిగిస్తారు, అన్ని విధాలా బాగుంటుంది.
ఆరోగ్యంలో కొంచెం లోటు పడుతుంటారు, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళకి చక్కగా విశ్వదైవాన్ని నిత్యము పారాయణ చేయండి. దాంతోపాటు రాజరాజ అష్టకాన్ని నిత్యము పారాయణ చేయండి. చేసినట్లయితే అమ్మవారి కృపా కటాక్షాలు ఎల్లవెల్లా మీ దగ్గర మీకు ఉంటాయి. అమ్మవారు ఎప్పుడు కూడా మనం చేసేదాన్ని బట్టే మనకి ఆమె ఇది ఇస్తూ ఉంటుంది, అభిమానం ఇస్తూ ఉంటుంది. అందుకే ఎప్పుడు మనం చేసే దైవాన్ని మనం మరవకూడదు. చక్కగా చేసినట్లయితే అన్ని విధాలా కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు అందరితో కూడా చేదోడు వాదోడుగా ఉంటారు. సంగీత సాహిత్యాల్లో కూడా బాగా వ్యక్తాలు ధరిస్తుంటారు. మనుషులు కూడా చక్కగా అందంగా ఉంటారు, మంచి కళాత్మక హృదయం ఉంటుంది, అన్ని విధాలు కూడా బాగుంటారు. ఎంత బాగున్నప్పటికీ కూడా ఎంత చేసినా కూడా ఎంత అందంగా ఉన్నా మన జాతకం బాగాలే, మనం ఏం చేయగలం? అందుకని తెలుసుకొని చేసుకోండి. ఈ రాశి వాళ్ళకి ఇబ్బంది అంటూ ఉండదు. చక్కగా ఈ అష్టకాన్ని నిత్యం పారాయణ చేసినట్లయితే మంచి పేరు ప్రతిష్టలు వస్తాయి. సొసైటీలో మంచి పేరు ప్రఖ్యాతి గడిస్తారు. సభలు సమావేశాల్లో పాల్గొంటారు, అవార్డ్స్ తీసుకుంటారు, అన్ని విధాలు బాగుంటుంది. ఈ రాశి వాళ్ళకి ఏమీ భయపడటం లేదు. అప్పుడప్పుడు దోషాలు ఏమీ చేయించుకుంటుంది, అన్ని విధాలా కలిసి వస్తుంది. తదుపరి కుంభరాశి. ఈ కుంభరాశి ధనిష్ట పూర్వభద్ర, ధనిష్ట శతభిషం పూర్వ నక్షత్రం వాళ్ళు కుంభరాశి వాళ్ళు అవుతారు. ఈ రాశి వాళ్ళకి ఈ సంవత్సరం అంతా కూడా ఓర్పుతో ఉండాలి. ఎందుకంటే కొంచెం చికాకు అధికంగా ఉంది కాబట్టి ప్రతిదానికి భయపడుతూ ఉంటారు. ప్రతి విషయంలో పరీక్షలకు తోడుగానే ముఖ్యంగా వీళ్ళు ఆరంభంతో సంతోషంగా ఉంటారు, తర్వాత కొంచెం ఇబ్బంది పడుతూనే ఉంటారు. ఇబ్బందులు లేకుండా చూసుకోండి, జాగ్రత్తగా ఉంటారు. కుంభరాశి వాళ్ళకి అప్పుడప్పుడు ఆర్థిక లావాదేవీలు జరుగుతూ ఉంటాయి. బంధుమిత్రులతో సహాయ సహకారాలు కూడా బాగానే ఉంటాయి. వ్యాపారాలు కూడా బాగా చేస్తారు. స్పెక్యులేషన్ కలిసి వస్తుంది. ఏదైనా సరే వ్యాపారాలు చేసేటప్పుడు చక్కగా తెలుసుకొని ఏ వ్యాపారం చేస్తే బాగుంటుందని గ్రహించకుండా చేయండి. అన్ని విధాలు కూడా బాగుంటుంది. ఈ రాశి వాళ్ళకి కొంచెం ధనిష్ట నక్షత్రం వాళ్ళకి కొన్ని విధాలుగా ఏళ్ళనాటి శని ప్రభావం కూడా వెళ్ళిపోతుంది కాబట్టి కొంచెం పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి కొంచెం వీడ్కోలు చెప్పడానికి కూడా ఆస్కారం ఉంది. ఇబ్బందులు అంటే చికాకులు, ఆర్థికంగా ఇబ్బందులు వస్తాయి, ఆరోగ్యంలో ఇబ్బందులు వస్తాయి. ఇవన్నీ కూడా సహజంగా గడిచిపోతూ ఉంటాయి. గడిచిపోయినా కూడా కొంచెం టెన్షన్ గానే ఉంటుంది. ఏదైనా మంచి పని మనం చేసినా కూడా ఒక గుడ్డు ఒక బ్యాడ్ జరుగుతూ ఉంటుంది. జాగ్రత్తగా ఉండండి. అలాగే శతభిష నక్షత్రం వాళ్ళకు కూడా టైం అంత గొప్పగా ఉన్నప్పటికీ కూడా ఏదో ఒక ఇబ్బంది ఎదురవుతూనే ఉంటుంది. ఉద్యోగాల్లో కూడా ప్రతి ఒక్కరికి టెన్షన్ పడుతూ ఉంటారు. ఉద్యోగం ఉంటుందా పోతుందా అని భయం కూడా అధికంగా ఉంటుంది. అంటే రాహు నక్షత్రం కదా, మరి ఈ రాహు నక్షత్రం వల్ల ఏంటంటే ప్రతి ఆలోచన ఉంటుంది, చేయాలనుకుంటారు కానీ బద్ధకం వస్తుంది. ఆ బద్ధకంతో పని చేయలేకపోతూ ఉంటారు. ఇవన్నీ కూడా ఈ శతభిష నక్షత్రం వాళ్ళకి ఉంటాయి. అలాగే పూర్వభద్ర నక్షత్రం చాలా మంచి నక్షత్రం, చాలా హ్యాపీగా ఉంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళకి రవి నక్షత్రం కాబట్టి అన్ని విషయాలు రేగంగా ఉంటారు, అన్ని విషయాల్లో మంచి ప్రభావం ఉంటుంది, ఆర్థికంగా ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళకి ఉపాధ్యాయులు కానీ ఉపాధ్యాయులు కూడా మంచి ప్రమోషన్స్ వస్తాయి. ఉపాధ్యాయులకు కూడా మంచి ఘనత ఏర్పడుతుంది. అవార్డ్స్ అందుకుంటారు. మంచి మంచి వృత్తిగా ఉండే చిన్న తరహా పరిశ్రమ వాళ్ళకు కూడా ఒక రకంగా ఇబ్బంది లేకుండా గడిచిపోని చెప్పాలి. చిన్న తరహా పరిశ్రమ చేసే వాళ్ళకి కానీ కుటీర పరిశ్రమ వాళ్ళకు కూడా అన్ని విధాలు కూడా బాగుంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. అప్పుడప్పుడు డబ్బు విషయంలోనే జాగ్రత్త వహిస్తారు. చాలా మటుకు కూడా వీళ్ళు చేసుకున్న భార్య వీళ్ళకి మంచి సపోర్టుగా ఉంటుంది, అన్ని విషయాలు కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా ఏదైనా సరే చెయ్యాలి అనుకుంటే చెయ్యండి, చేసే పని మీద ధ్యాస పెట్టండి. పెట్టినట్టయితే అన్ని విషయాలు కూడా బాగుంటుంది. వ్యాపారులకు, న్యాయవాదులకు మరియు వృత్తిపరమైన వాళ్ళు ఎవరికైనా సరే అన్ని విధాలు కలిసి వస్తుంది. ఉద్యోగస్తులకు కూడా, న్యాయవాదులకు కూడా ఏ చేసినా సరే మంచిగా ఉంటుంది. డాక్టర్స్ కూడా వాళ్ళు చేసే రంగంలో మంచి అభివృద్ధి కానవస్తుంది. కళారంగాల వాళ్ళకు కూడా బాగా కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ కుంభరాశి వాళ్ళకి ప్రతి కూడా తొణకుండా ఉంటారు, హ్యాపీగా ప్రతి పని చేస్తారు, ఓర్పుగా చేస్తారు, ఎదుటి వాళ్ళని కష్టపడకుండా మాట్లాడతారు. మాట్లాడేటప్పుడు ఎదుటి వాళ్ళు బాధపడమని అనుకోరు, మాట్లాడే మాట ఎదుటి వాళ్ళకి సంతోషంగా అనిపిస్తుంది. అలా మాట్లాడతారు కాబట్టి హ్యాపీగా ఉంటుంది. ఈ రాశి వాళ్ళు చక్కగా నిత్యము మిశ్రదాన్ని పూజ చేసుకోండి. లేకుంటే మీకు నచ్చిన దేవుడు ఏదైనా సరే, మీ ఇష్టదైవం అంటే అమ్మవారే కావచ్చు, స్వామివారే కావచ్చు, ఎక్కువ భాగం వెంకటేశ్వర స్వామిని పూజ చేసుకోండి. అన్ని విషయాలు కలిసి వస్తుంది. ప్రతి శనివారం నాడు స్వామివారికి గోవిందమాల ఒక్కసారి చదవండి. చదివినట్లయితే మీ సమస్యలన్నీ తీరిపోతే ఇబ్బంది అంటూ ఉండదు.